సీతారామపురం మండలంలోని అయ్యవారిపల్లి గ్రామంలోని ఎస్సీ కాలనీ నందు ఈ క్రింద తెలియజేసిన పేర్ల గలవారు ప్రభుత్వ పెన్షన్ 30,000 రూపాయల నుంచి 60,000 రూపాయల వరకు పెన్షన్ పొందుతూ ప్రభుత్వం వారిని మోసం చేస్తూ తెల్ల రేషన్ కార్డును పొందుట, ప్రభుత్వ పథకాలు పొందుట చాలా దుర్మార్గపు చర్య. అలాగే కొంతకాలం నుంచి ప్రభుత్వాన్ని మోసం చేసే వారిపై తగిన కఠిన చర్యలు తీసుకుని వారి తెల్ల రేషన్ కార్డు రద్దు చేసి నిరుపేదలకు రేషన్ కార్డులు మంజూరు చేయగలరని ఆశిస్తున్నామని ఎస్సీ కాలనీకి చెందిన గ్రామస్తుడు బొగ్గవరపు రత్నం ట్రూ 9 తోని మాట్లాడుతూ మాకు న్యాయం కావాలని అధికారులకు అర్జీలను అందజేశారు.
సీతారాంపురం మండలం అయ్యవారిపల్లి ఎస్సీ కాలనీలోని మోసపూరితమైన రేషన్ కార్డులు పొంది ప్రభుత్వ ఉద్యోగులుగా ఉండి ఒక్కొక్కరు 40-50 వేల రూపాయల పెన్షన్ తీసుకుంటూ గత 5 సంవత్సరాల నుంచి తెల్ల రేషన్ కార్డు పొంది, ఆ తెల్ల రేషన్ కార్డు వలన ప్రభుత్వ పథకాలు పొంది నిజమైనటువంటి నిరుపేదలకు రేషన్ కార్డు లేకుండా ఈ విధంగా చేస్తున్నారు. కాబట్టి వాళ్ళ మీద సరైన యాక్షన్ తీసుకొని, ఈ రేషన్ కార్డు తీసుకున్న వాటిపై క్రిమినల్ యాక్షన్ తీసుకొని నిరుపేదలకు న్యాయం చేసి వాళ్ళకి కొత్త వాళ్ళకి రేషన్ కార్డు ఇవ్వమని కోరుతున్నాం మేము. అదే.